అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ చదనా లేచిరానే టీలు టిఫిన్ లేనా? మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలేదు. స్క్రీన్ చూడవచ్చు. ఓ ఎర్ర జెండు ఎర్ర జెండు ఎన్ఏలో అన్నట్టు ఎర్ర కారు వచ్చింది హైదరాబాద్ నుంచి. ఫస్ట్ కార్ వచ్చేసి Swift VXI model 2008. Second car వచ్చేసి Alto LXI 2008. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. తక్కువ రేట్లో ఉన్నాయి, మిస్ అవ్వకండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి Maruti Swift VXI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 94,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, 2-3 pieces touch-ups అని, 100% నాన్ యాక్సిడెంట్ కార్. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది. 80% టైర్స్ ఉన్నాయి. కార్ అయితే petrol variant, good engine, good mileage అంటున్నారు. మైలేజ్ కూడా 18+ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి అన్నా మనతోని 125 అన్నారు, 120 అన్నారు. ఫైనల్గా 1,09,500 చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. కార్ అయితే 2008, 2028 వరకు ఉంది. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. చాలా తక్కువ ప్రైస్ అన్న, మార్కెట్ 130, 140 ఉంటుంది. అటువంటిది 1,09,000 చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు. హైదరాబాద్ నుండి మనకు Maruti Alto LXI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Total company paint, non accident, lady driven car అంటున్నారు. 90,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 82,000 ఫైనల్ అంటున్నారు. Petrol variant, 20+ mileage. Car అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. 100% non accident, lady driven, 90,000 మాత్రమే తిరిగింది. Power steering, front power windows ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. ఓకేనా? 82,000 ఫైనల్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. బయట పోతే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501666 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటే అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ అనేది ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా సీరియల్ నెంబర్ లేదా స్క్రీన్ షాట్ పెట్టండి, నెంబర్ పెడతా, ఓనర్ నెంబర్. ఓకే, ఉంటారు. Best of luck. Good morning, enjoy day.
రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right.